Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక ఇక భాగ్యం వాళ్ళ నిజస్వరూపాన్ని వీడియో కాల్ ద్వారా ద్వారా తెలుసుకున్న చందు ఇక తన తండ్రి కోసం, తన ప తండ్రి పరువు కోసం ఇక త తను శ్రీవల్లిని పెళ్లి చేసుకోవడానికి భాగ్యం ఆ పరిస్థితిని చూసి కూడా పెళ్లి చేసుకోబోతున్న చందు అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక చందు అయితే ఇక చాలా సంతోషంతో ఇంట్లోనైతే ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు చందు సంతోషపడడం చూసి, ఇక నా కొడుకు ఇంత సంతోషంగా ఉన్న రోజు ఏ రోజు కూడా నేను చూడలేదు. నా కొడుక్కి అన్నీ పెళ్ళి అనగానే అన్నీ ఆటంకాలే. ఈ రోజుకైనా ఇక నా కొడుక్కి పెళ్లి జరిగి సంతోషంగా ఉండాలి. వాడి సంతోషం నేను ఇలాగే ఎప్పటికీ చూడాలి అని రామరాజు వాళ్ళ తల్లిదండ్రులు ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక చందు అయితే ఇక చందు ఈరోజు శ్రీవల్లి ద్వారా నాకు పెళ్లి జరగబోతుంది. ఇక శ్రీవల్లిని పెళ్లి చేసుకున్న తర్వాత నా వల్ల ఇక అమ్మా నాన్నలకి ఏ బాధ ఉండదు. ఇక అందరూ నీ పెద్ద కొడుక్కి పెళ్లి కాదు అని అంటుంటే నాన్న బాధపడడం చూడలేకపోతున్నాను. ఇకనైనా ఇక నాకు ఇక శ్రీవల్లితో పెళ్లి జరిగాక మా నాన్న సంతోషపడతాడు. ఇక వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను అని ఇక చందు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. వెంటనే శ్రీవల్లి గుర్తుకు వచ్చి చందు అయితే శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. అప్పుడే శ్రీవల్లి, ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు అని అంటూ ఉంటుంది. అప్పుడే చందు అయితే, నీకు thanks చెప్పాలని చేశాను శ్రీవల్లి, ఈరోజు నీ వల్ల మా నాన్న సంతోషంగా ఉండగలిగాడు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే శ్రీవల్లి, ఏంటి చందు ఎందుకు అని అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు నీకు నాకు పెళ్లి నిశ్చితార్థం జరిగింది. ఇక త్వరలోనే పెళ్లి జరుగుతుందన్న సంతోషం మా నాన్న మా అమ్మ కళ్ళలో నేను ఆనందాన్ని చూశాను. ఈ ఆనందం ఎప్పటికీ ఉండాలి కలకాలం. అంటే మనిద్దరి పెళ్లి జరిగి మనం ఇక ఎప్పటిలాగా సంతోషంగా ఉండాలి. ఇక మా తమ్ముళ్ళు తన భార్యలు ఎలా ఉన్నారో మనం కూడా ఆ విధంగా ఉండాలి అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే శ్రీవల్లితో. అప్పుడే ఇక శ్రీవల్లి చాలా ముచ్చట పడుతూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే, శ్రీవల్లి నువ్వు ఏమై అనుకోనంటే నేను ఒకటి చెప్తాను, చేస్తావా అని అంటూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి, ఏంటండి అని అంటూ ఉంటుంది. అప్పుడే చందు, నేను ఇప్పుడు వీడియో కాల్ చేస్తాను, నిన్ను చూడాలనిపిస్తుంది, వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక తన పరిస్థితిని తెలుసుకోకుండా వెంటనే సరే అండి అని ఇక అనగానే వెంటే వెంటనే చందు అయితే వీడియో కాల్ చేస్తాడు శ్రీవల్లికి. అప్పుడే శ్రీవల్లి ఇక తన కుటుంబం గురించి తెలుసుకోకుండా తను ఆ పరిస్థితిలో ఉంది గుర్తుకు లేకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇక వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ ఇక బజ్జీలు బోండాలు చేయడం వెనకాల ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లితో మాట్లాడుతూనే ఉంటాడు చందు అయితే. ఇక ప్రేమలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడుకుంటారో అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వెనకాల బోండాలు చేస్తున్నప్పుడు ఇక భాగ్యమైతే ఏంటే ఎప్పుడు ఫోనేనా, ఈ బోండాలు మాడిపోతున్నాయి తిద్దురా అని ఇక అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అటు పక్క మిర్చీలు వేస్తూ ఉంటాడు వాళ్ళ నాయన. అప్పుడే అది గమనించిన చందు, ఇదేంటి వీళ్ళిల్లేంటి ఇలా ఉంది, ఆ రోజు పెద్ద బంగ్లాకి కదా తీసుకువెళ్ళింది, ఇప్పుడేంటి వాళ్ళ ఇల్లేంటి, వాళ్ళ ఆ మనుషుల తీరేంటి అలా ఉంది, వాళ్ళు గా గాతీరుగా ఉన్నారేంటి, ఆ రోజు సూటు బూట్లలో ఉన్నారు, ఈరోజేంటి ఒక వంట చేసుకునే వాళ్ళ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళేంటి బోండాలు ఇడ్లీలు మిర్చీలు అంటున్నారు, ఆ ఇంట్లో ఏంటి అలా ఉన్నారు అని ఇక చందు అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఇక నిజంగానే నర్మదా చెప్పినట్లుగా వీళ్ళ పరిస్థితి ఇదేనా అని ఇక చందు అనుకుంటూ వెంటనే శ్రీవల్లి నిన్ను కలవాలి అని అంటూ ఉంటాడు. వెంటనే శ్రీవల్లి సరే అండి, నిన్ను చెప్పిన చోటికి రండి కలుస్తాను అని అంటూ ఉంటుంది. వెంటనే శ్రీవల్లి దగ్గరికి చందు వెళ్తాడు. శ్రీవల్లి నిన్ను నిజంగా ఒకటి అడుగుతాను, గుండె మీద చెప్పు చెయ్యి వేసుకొని నిజం చెప్పాలి అని చందు అనగానే శ్రీవల్లికి కంగారు పుడుతుంది. ఇదేంటి ఈయన ఏ రోజు లేంది ఈరోజు ఏదో నిజం చెప్పాలంటున్నాడు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక చందు అయితే ఇక మీ ఇల్లు ఏంటి అలా ఉంది, ఇంతకుముందు వీడియో కాల్ చేసినప్పుడు చూశాను, మీరేంటి మిర్చి బోండా అని అవన్నీ హోటల్లో ఇక చేసినట్లు చేస్తున్నారు, అసలు నిజంగా మీకు మీ ఇల్లు పెద్ద ఇల్లేనా, ఇక మీరు ఇంతకుముందు ఉన్న ఇల్లేనా, అసలు మీరు కూడా ఇక మీ బట్టలు తీరు కూడా వేరే తీరుగా ఉంది, నేను ఆ రోజు చూసినట్టు వేరే తీరుగా ఉంది, ఇప్పుడు చూస్తే వేరే తీరుగా ఉంది, నిజం చెప్పు శ్రీవల్లి, ఇక నన్ను మోసం చేయాలని చూడకు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి మమ్మల్ని క్షమించండి, ఏదో ఒకరోజు ఈ నిజం చెప్పవలసిందే, ఇక నిజంగానే మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మీరు చెప్పినట్లు మేము కూడా మా నాయన ఇక మిర్చీలు బోండాలు వడాలు అమ్ముకుంటూ ఇక మా జీవితం గడుపుతుంటాం అని, ఇక మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇల్లు కూడా లేదు, ఇక్కడ ఉంటుంది మేము అద్దెకే, ఇక మా అమ్మ కావాలనే ఇక తను తన కూతుర్ని ఒక డబ్బున్న ఇంటికి ఇచ్చి తను సంతోషంగా జీవించాలని మా అమ్మ ఈ యొక్క అబద్ధమాడి పెళ్లి చేస్తుంది అని ఇక చెప్పగానే చందు స్టన్ అయిపోతాడు. ఇక ఈ విషయం నాన్నకు తెలిసే మళ్ళీ బాధపడతాడు. ఇక మోసపోయి ఇక మళ్ళీ ఇదంతా ఇక పెళ్ళి ఆగిపోతుంది, పెళ్ళి ఆగిపోతే మా నాన్న పరువు మళ్ళీ పోతుంది, అందరూ మా నాన్నని అవమానిస్తారు, ఇక ఈ విషయం నాన్నకి చెప్పాలి, కానీ శ్రీవల్లిని మాత్రం పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అందరి ముందు ఇక మా పరువు పోతుంది, ఇంకా మా అమ్మ నాన్నలు కుమిలిపోతారు అని చందు తన మనసులో అనుకొని వెంటనే ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ఇంట్లో బాధపడుకుంటూ కూర్చుంటాడు. అప్పుడే అక్కడికి రామరాజు వస్తాడు. ఏంట్రా ఉదయం అంత సంతోషంగా ఉన్నావు, ఇప్పుడేంటి ఇలా ఉన్నావు అని రామరాజు చందుని అడగగానే వెంటనే చందు, నాన్న మీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే ఏంట్రా విషయం అని ఇక చందు అంటూ ఉంటాడు. నిజంగా శ్రీవల్లి వాళ్ళకి ఆస్తులు అంతస్తులు భవంతులు ఏమీ లేవు నాన్న, వాళ్ళు నిజంగానే ఏమీ లేని నిరుపేద కుటుంబం వాళ్ళది. ఇక వాళ్ళ నాన్న బోండాలు ఇడ్లీలు ఇక బ బజ్జీలు అన్నీ అమ్ముకుంటూ ఉంటాడు ఊళ్ళలో తిరిగి. ఇక ఈ నిజం నాకు ఈరోజే తెలిసింది అని చెప్పగానే రామరాజు స్టన్ అయిపోతాడు. ఇదేంట్రా వాళ్ళకు ఎంతో ఆస్తులు ఉన్నాయని వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు. లేదు నాన్న, అదంతా అబద్ధం, శ్రీవల్లి ఈరోజు నాకు నిజం చెప్పింది. ఇక భాగ్యం కావాలనే ఇక మా అత్తయ్య గారు తనకు డబ్బుందని తన కూతుర్ని ఒక డబ్బున్న ఇంటికి ఇవ్వాలని తన కోరిక అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక ఈ నిజం అందరికీ తెలిస్తే మనని ఏమనుకుంటారు, ఇక నా కూతురు ఈ భాగ్యం చేసిన మోసం ఎవరికీ తెలియకూడదు అంటే ఇప్పుడు భాగ్యం మోసం చేయలేదు, తన కూతుర్ని ఒక గొప్పింటికి ఇవ్వాలన్న తన కోరికనే ఇది. అంటే తన కూతురు ఇక నిన్ను ప్రేమిస్తుంది కదరా, ఇక ఎవరికీ తెలియకుండా ఈ నిజాన్ని ఇక బ శ్రీవల్లిని నువ్వు పెళ్లి చేసుకో అని ఇక రామరాజు కూడా చెప్పగానే నేను కూడా అదే అనుకుంటున్నాను నాన్న, ఇక మీ పరువు ఎప్పుడూ పోకూడదు అంటే నేను శ్రీవల్లిని పెళ్లి చేసుకోవాలి అని ఇక చందు అయితే ఒప్పుకుంటాడు. ఈ విధంగానైతే రామరాజు చందు అయితే భాగ్యం కుటుంబం నిజ స్వరూపాన్ని తెలుసుకొని ఇక బయట పెట్టకుండా శ్రీవల్లిని అయితే పెళ్లి చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.